అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇప్పటికే పలుమార్లు ఈ పథకం గురించి ఆయన అప్డేట్ ఇచ్చినా కూడా మనకు అమలు చేయడంలో ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ఇక ఎట్టకేలకు మనకు ప్రభుత్వం ఏర్పడి కేవలం 15 రోజులు మాత్రమే అయింది కాబట్టి మనకు ఇక దీనిపైన అయితే ఫోకస్ చేశారు. రైతులందరికీ కూడా వర్షాలు పడుతున్నాయి, తప్పకుండా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతులందరికీ ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ 20,000 రూపాయల్లో భాగంగా మొదటి విడతగా మనకు రైతులకైతే ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు గతంలో రైతు భరోసా PM Kisan ద్వారా 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా 14,000 రూపాయలు అయితే ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇక PM Kisan తరపున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇస్తారు. రెండు కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే అవుతుంది. ఇక ఎట్టకేలకు మనకు మొదటి విడత కింద ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కొత్తగా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అవకాశం అయితే ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అప్లికేషన్ విడుదలైన వెంటనే కూడా మన ఛానల్లో మరొక వీడియో అయితే ఉంటుంది. ఇక కాబట్టి రైతులందరూ కూడా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇక అంతేకాకుండా మనకు PM Kisan డబ్బులు ఇప్పటికే పడుతూ ఉన్నాయి. ఇక రెండు కలుపుకొని అన్నదాత సుఖీభవ మరియు PM Kisan రెండు కలుపుకొని ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా 9,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.